నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 23 నవంబర్ 2024 శనివారం సాయంత్రం ఈ వీడియో చేస్తున్న ఈ బండి TS 08 Hyderabad registration మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Toyota Innova Crysta 2.4 V version 7 seater diesel బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. బండికి మూడు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, ABS brake, alloy wheels, auto climate control AC, navigation ఉన్న Bluetooth connection, music system, steering controllers, voice commanding, cruise control కూడా ఉంటుంది. 1,47,720 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ గ్యారంటీ లేదు. ఈ బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది, ముంగటి బంపర్ రీప్లేస్ అయింది. డీజిల్ బండి. 2024 డిసెంబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. 2019 November manufacturing, 2020 February registration, 2035 వరకు దీని జీవితకాలం ఉంటుంది. Silver colour, manual transmission, diesel బండి. లీటర్కు 13-14 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే మాత్రమే పనిచేస్తుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానట్ నుంచి డిక్కి వరకు బంపర్ రీప్లేస్ అయింది. ఈ డెంటింగ్ పెయింటింగ్ అయింది. రీడింగ్ 1,47,000 ఉంది. రీడింగ్ గ్యారంటీ లేదు. కస్టమర్ని అడిగితే షోరూమ్ ట్రాక్ లేదన్నాడు. అందుకే మీకు ఆ విషయం చెప్తున్నా. ప్రీమియం వెహికల్ కాబట్టి చెప్పాలి, చెప్తున్నా. నా దగ్గర మొత్తం ఐదు క్రిస్టాలు ఉన్నాయి. 2021 Z version ఉంది, 2019 V version ఉంది, 2017 G version ఉంది, 2016 Z version ఉంది. అవాంట్ బ్రోంజ్ కలర్ 2017 నేను ఢిల్లీ నుంచి తీసుకొచ్చిన. ఎల్లో బోర్డు వైట్ బోర్డు అయిపోయింది. దానికి నెంబర్ కూడా TS 02 9963 number వేయించిన. అది మీకు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. అక్కడ ఉంది బండి, కావాలంటే ఒకసారి కెమెరా అటు తిప్పి. ఆ బండి మన సొంతం బండి సార్. ఒకవేళ మీరు లోన్ చేసుకుంటా అంటే లోన్ కూడా అవుతుంది. తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఆ బండి తెచ్చి 2 మంత్స్ అవుతుంది. నాకు ఎన్ఓసి కొంచెం లేట్ అయింది, అందుకే లేట్ అయింది కాబట్టి నెంబర్ కూడా లేట్గా వేయించిన. ఇక ఈ బండి అయితే కస్టమర్ది, సిల్వర్ కలర్, 2019 11వ నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2020 ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది, 2035 వరకు జీవితకాలం ఉంటుంది. 2024 డిసెంబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్. ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక 25,000, ఆయన దగ్గర ఒక 25,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ బండి నాదిగా సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మీకు ఏమన్నా ఇంకా బండి డీటెయిల్స్ ఏమైనా కావాలంటే హై పెట్టుర్రి, ఆర్సీ కార్డు కూడా పంపిస్తా. షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ దాకా వచ్చి బండి చూసుకోరి, లేకపోతే లేదు. Toyota Innova Crysta 2.4 V version, manual transmission, Telangana TS 08, Telangana Hyderabad బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే, లోపల అప్రాన్ ఓకే. ఈ బానెట్ మాత్రం డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఇగో చూడుర్రి, డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానెటే. ఈ కస్టమర్ మొత్తం ఓపెన్ చేసి మళ్ళీ డెంటింగ్ పెయింటింగ్ వేసి ఫిట్ చేసిండు. ఇంజన్ అయితే ఓపెన్ కాలేదు సార్, ఇంజన్ మొత్తం సిల్ ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, లీటర్కు 13-14 మైలేజ్ ఇస్తుంది. 2019 11వ నెలలో తయారైంది, 2019 2020లో రిజిస్ట్రేషన్ అయింది. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది. టైర్లు మాత్రం 80-90% ఉన్నాయి ముంగటి. వెనకాల టైర్లు కూడా సేమ్ ఉన్నాయి సార్.
24 డిసెంబర్ వరకు బండికి ఇన్సూరెన్స్ ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. 1,47,724. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు. షోరూమ్ ట్రాక్ లేదు, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరి. నావిగేషన్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. చిప్ ఉందో లేదో చూద్దాం. చిప్పు లేదు, చిప్పు లేదు సార్, నావిగేషన్ చిప్ లేదు. రివర్స్ కెమెరా ఉంటుంది. బండికి మూడే ఎయిర్ బ్యాగులు వస్తాయి. Auto climate control AC, central AC కూడా ఆటో ఏసీ వస్తుంది. ఇక డ్రైవర్కు రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఇక్కడ కాళ్ళ దగ్గర ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి. కస్టమర్ ధర 18,70,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది ఈ బండికి. Toyota Innova CRYSTA 2.4 V version, manual transmission, silver colour, diesel బండి. కస్టమర్ ధర 18,70,000, బార్గెనింగ్ ఉంది. సేమ్ బండి మన దగ్గర 19 మోడల్ వి వర్షన్ ఉంది, వైట్ కలర్. కస్టమర్ 21,50,000 చెప్తుండు, 50,000 మాత్రమే తిరిగింది. ఇంకోటి 21 Z version white colour ఉంది, అది 25,50,000 చెప్తుండు, మాట్లాడుకోవచ్చు. సిల్ టైర్లు ఉన్నాయి సార్ బండికి. దీని ధర 18,70,000. మా ఇన్నోవా క్రిస్టా ధర వచ్చేసి 15 లక్షలు చెప్తున్నా, మాట్లాడుకోవచ్చు. అది లోన్ కూడా వస్తుంది, టీఎస్ అయిపోయింది. ఆ బండి కూడా ఇప్పుడు మీకు నేను చూపెడతా. బానట్ వేసేయ్. 2020 ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, 2019 నవంబర్ మ్యానుఫ్యాక్చరింగ్. కస్టమర్ ధర 18,70,000, బార్గెనింగ్ ఉంది సార్. ఇక ఈ క్రిస్టా వచ్చేసి మా సొంతం బండి, దీనికి లోన్ కూడా వస్తుంది. ఇది 2016 December, 2017 registration, 2,11,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. 7 seater, manual transmission, G variant, మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఈ బండి మేము 15 లక్షలు పెట్టినాం సార్, మాట్లాడుకోవచ్చు. తెలంగాణ లోకల్ అయిపోయింది. నెంబర్ ఫ్యాన్సీ నెంబర్ కోసం ఆపిన. టీఎస్ ఆర్సీ కార్డ్ వచ్చేసింది. ఒక నెంబర్ ఒకటి 2 రోజులు చేంజ్ అవుతుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి చూసుకోరి. తమ్ముళ్ళు ఉంటారు, ఏదైనా ఉంటే రేటు కూడా మాట్లాడుకోవచ్చు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.